ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం ఒటుక కాలభైరవాయ నమో నమః. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడిన ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష అభిమానులకు స్వాగతం పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెలలో నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఒకటవ తారీఖు నుండి పదహైదవ తారీఖు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా అడ్వాన్స్గా జన్మదిన శుభాకాంక్షలు. ఈ నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాలం నుంచి జనవరి నుండి డిసెంబర్ వరకు అందరికీ విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, సేవా రంగాలలో ఎలాంటి అష్టకష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని నరదృష్టి నివారణ కాళభైరవ స్వామిని వేడుకుందాం. ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ద్వాదశ రాశిలో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో రాహు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, వృశ్చిక రాశిలో బుధుడు మరియు శుక్ర సంచార స్థితి, ధనుసు రాశిలో రవి మరియు కుజ సంచార స్థితి, కుంభరాశిలో శనైశ్వర స్వామి స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితిలో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. మీనరాశి వారు నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలో అష్టమి అమావాస్య తిథి యందు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదం నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలో నాలుగు పాదాలు, రేవతి నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే మీనరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. ది, దుమ్, శం, జ, ధ, దే, దో, చ, చి అక్షరాల వారందరూ మీనరాశి జాతకులే. మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి ఒకవైపు ఏళ్లనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉండబడిన విషయం తెలిసినటువంటిదే. అలాగే రాశిలోనే రాహు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, సమాజంలో నిత్యము మీ వైపు అనేక మంది చూస్తున్నారు. మీ ఎదుగుదలను ప్రతి ఒక్క వ్యక్తి గమనిస్తూనే ఉన్నారు. వాళ్ళ అవసరం ఉంటే మీ దగ్గర ఒక రకంగా వారి యొక్క ప్రవర్తన ఉంటుంది. మీ అవసరం వాళ్ళకు ఉన్నట్లయితే వాళ్ళ ప్రవర్తన మరో రకంగా ఉంటుంది. అంటే ఇటు తల్లిదండ్రులైనా, మిత్రులైనా, అన్నదమ్ములైనా కూడా మీ అవసరం కోసం, వాళ్ళ అవసరాల కోసం మిమ్మల్ని దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఎవరు మనవారు, ఎవరు పరాయవారు అని ఆలోచించడంలో మీకు మీరే సరిసాటిగా ఉన్నట్లయితేనే మీ ఉనికిని కాల్ కాపాడుకుంటూ రాబోయే కాలంలో శత్రువులు లేకుండా చేసుకునే మానవ ప్రయత్నం మనం చేయగలగాలి. ధనావాక్కు కుటుంబ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వల్ల వృత్తులలో, ఉద్యోగాల్లో విదేశాలకు వెళ్ళాలి అనే వారందరికీ కూడా ఇది చాలా మంచి కాలం. సప్తమ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల ప్రేమికుల మధ్య, భార్యాభర్తల మధ్య సయోధ్య, కొత్త వస్తువులు, క్రయ విక్రయాలు, భూములు యోగదాయకమని చెప్పి గమనించాలి. భాగ్యస్థానంలో బుధ శుక్ర సంచార స్థితి ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అనేక కార్యక్రమాల్లో ముందస్తుగా ప్రణాళికలు రచించడంలో మీకు మీరే సరిసాటి. రాజ్యస్థానంలో రవికుజ సంచార స్థితి ఉండడం వలన మీరు ఉద్యోగ మార్పు, స్థల మార్పు, అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తూ నూతనమైనటువంటి వాహనాలు, భూములు, క్రయ విక్రయాలు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, హుందాతనాన్ని కూడా మీకు ఇవ్వబోతున్నాయి. వ్యయంలో శని సంచార స్థితి ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, అమావాస్య తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. ముఖ్యమైన సభలు, సమావేశాల యందు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం యోగదాయకం. కనుక ఈ నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలో మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, అమావాస్య తిథుల యందు సందర్భంగా వీలైనంత వరకు మీరు తెల్లటి నువ్వులతో కూడుకున్న ఆహారాన్ని వండుకొని బ్రాహ్మణుడికి కానీ, గోమాతకు కానీ, స్త్రీమాతకు కానీ దానం చేసి మీరు శనివారం పూట ఉపవాసం ఉండడం వలన, భూశయనం చేయడం వలన అనేక శత్రువులు తగ్గిపోతారు అని చెప్పి గమనించాలి.